శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
అర్జునుడు కర్ణుడి మీదకు వచ్చాడు. నెత్తురు కారేలా కొట్టాడు కర్ణుడిని. కర్ణుడు గాయపడటం చూసి భీముడు కొంత ఊరట చెందాడు. అంతటితో ఆగకుండా అర్జునుడు ప్రాణాంతకమైన మరో బాణాన్ని కర్ణుడి మీదకు వేశాడు. కాని వారికొంచెం ఎడంగా ఉన్న అశ్వత్థామ ఆ బాణాన్ని మధ్యలోనే త్రుంచేశాడు. ఆ విధంగా ఆపూటికి కర్ణుడు కాపాడబడ్డాడు. అయితే తన బాణాన్ని అడ్డుకున్నాడన్న కోపంతో అర్జునుడు అశ్వత్థామపై పడ్డాడు. రే అశ్వత్థామ అని ఒక్క గర్జన చేసి ధనుస్సును నట్టు తిప్పేసరికి అశ్వత్థామ లేడు, కర్ణుడు లేడు. కవ్వడి కసిరిన కసురుకే పారిపోయి ఏనుగుల గుంపులో తలదాచుకున్నాడు ఆచార్యపుత్రుడు. ఈ లోపల భీమసారథి విశోకుడు రథాన్ని సిద్ధం చేసి తేవడంతో భీముడు రథం ఎక్కి అర్జునుడి వైపుగా వెళ్లాడు. భీమ, అర్జున, సాత్యకులు ముగ్గురూ బాగా చేరువయ్యారు. ఎనమండుగురు కౌరవ వీరులు సైంధవ రక్షణార్థం వాళ్ల ముగ్గురిని ఘోరంగా ఎదుర్కొన్నారు. దుర్యోధనుడి మిత్రపక్షానికి చెందిన అలంబసుడనే రాజు సాత్యకితో తలపడ్డాడు. కుండల కిరీట సహితంగా వాడి తలను నరికేశాడు సాత్యకి. అనంతరం దుశ్శాసనునితో కలిసి తనపై పడిన కౌరవ సోదరులను కకావికలం చేశాడు. శూరసేన, కళింగ సైన్యాలను సుక్క చేశాడు. సంసప్తక వర్ణానికి చెందిన 500 మందిని అక్కడికక్కడే నరికేశాడు. ఈ విధంగా సాత్యకి ఎడతెరిపిలేని యుద్ధం చేసి అర్జునుడిని సమీపించి అలసటతో ఒగరుస్తూ నిలిచిపోయాడు. కృష్ణుడు సాత్యకిని గమనించి అర్జునుడికి చూపించాడు. అర్జునుడు సాత్యకిని చూసి ఆనందంతో పాటు ఆవేదనకు గురయ్యాడు. ద్రోణుడి వల్ల హాని కలగకుండా ధర్మరాజుకు ప్రత్యేక రక్షకుడిగా సాత్యకిని నియమించాను. కాని ఇతడు ఇక్కడికి వచ్చేశాడు. నా మాట కాదనే మనిషి కాదు తను. అయినా ఇలా చేశాడంటే కేవలం ధర్మరాజు ఆజ్ఞ మేరకే వచ్చి ఉండాలి. మా అన్నయ్య ఎప్పుడూ ఇలా మనస్థిమితం పాడుచేసే పనులే చేస్తుంటాడు. అటు భీముడు వచ్చేసి ఇటు సాత్యకి వచ్చేసి ద్రోణుడి పని సులభం చేయడం కాకపోతే మరేమిటి?
దారి పొడవునా ఎడతెగని యుద్ధం చేసి వచ్చి సాత్యకి అలసిపోయి ఉన్నాడు. ఇప్పటిదాకా ఏ మాత్రమూ అలుపు ఎరగకుండా ఉన్న మహాబలశాలి భూరిశ్రవుడు సాత్యకి వైపుకే వస్తున్నాడు చూడు అని అర్జునుడు కృష్ణుడికి చెబుతూనే ఉన్నాడు. అవతల భూరిశ్రవుడు సాత్యకి మీదకు బాణాలు వేయడం ప్రారంభించేశాడు. ఎంత అలసిపోయినా యుద్ధం అనేసరికి ఎక్కడలేని ఉత్సాహాన్ని తెచ్చుకున్నాడు సాత్యకి. ఎవరూ ఊహించలేనంత వేగంగా భూరిశ్రవుడితో తలపడిపోయాడు కృష్ణానుజుడు. అతి భీకరంగా సాగింది యుద్ధం. ఇద్దరూ రథాలను విడిచి నేలపై దిగి కత్తి యుద్ధానికి ఒడిగట్టారు. ఆ సమయంలో భూరిశ్రవుడు అమితంగా అలసిపోయిన సాత్యకిని నేలపై పడేశాడు. ఒక కాలితో అతని రొమ్మును, మరొక కాలితో అతని కుడి చేతిని అదిమిపట్టి రత్నఖచితమైన తన ఖడ్గంతో అతని తలను నరికేసేందుకు సిద్ధమయ్యాడు. ఇది గమనించాడు కృష్ణుడు. బావా, నీ శిష్యుడైన సాత్యకి చావుకు చేరువయ్యాడు చూడు అన్నాడు. అటు చూసిన అర్జునుడు తక్షణమే పదునైన బాణం ఒకటి తీసి భూరిశ్రవుడిపై ప్రయోగించాడు. గురితప్పని పార్థుడి శరం భూరిశ్రవుడి చేతిని కత్తితో సహా నరికి అవతల పారేసింది. కౌరవ సేనలో హాహాకారాలు చెలరేగాయి. అసాధారణమైన యుద్ధాలతో అలసిపోయిన తనపైకి వచ్చి తన రొమ్ముపై కాలు మోపాడన్న కక్షతో నిండిన సాత్యకి అవకాశం దొరకడమే ఆలస్యంగా ఒక్కసారిగా లేచి కత్తిని అందుకున్నాడు. అప్పటికే భూరిశ్రవుడు ప్రాయోపవేశానికి కూర్చున్నాడు. అతనిని చంపడం తగదని కర్ణ, కృప, అశ్వత్థామ, భీమ, కృష్ణ, అర్జునులు ఎంత చెప్పినా వినకుండా సాత్యకి ఒకే వ్రేటుతో భూరిశ్రవుడి తలను నరికేశాడు. భూరిశ్రవుడి మరణానంతరం కృష్ణార్జునుల రథం సైంధవుడి వైపు కదిలింది. అక్కడున్న వీరులందరూ అమితమైన పౌరుషంతో అర్జునుడిని అడ్డుకోవడానికి ముందుకు వచ్చారు. వారిలో కర్ణుడికి సాత్యకికి కయ్యం జరిగింది. సాత్యకి కర్ణుడిని దుళ్లగొట్టి వదిలేశాడు. సిగ్గుతో శరం వదిలేసిన రాధేయుడు అదే పారిపోయాడు. దుర్యోధనాది కౌరవులు కర్ణుడిని ఆపి మరో మంచి రథాన్ని, మరిన్ని బలమైన ఆయుధాలను ఇచ్చి మళ్లీ యుద్ధరంగంలోకి పంపారు. తన శిష్యుడి చేతిలో ఓడి పారిపోయి మళ్లీ కొత్త రథంపై వస్తున్న కర్ణుడిని చూడగానే భీముడికి కడుపు మండిపోయింది. వెంటనే ఆ కర్ణుడిని చంపేస్తాను అని ఆవేశపడ్డాడు. కాని కృష్ణార్జునులు అతన్ని ఆపారు. భీమా, ఆ సూతపుత్రుడు నిన్ను పరాభవించినది ప్రత్యక్షమే అయినా అది పరోక్షంగా అర్జునుడిని పరాభవించడమే అవుతుంది. అందుకు ప్రతీకారం తీర్చేందుకు మేమున్నాం. నువ్వు మిగతావాళ్లతో యుద్ధం చేస్తూ కర్ణుడు పడబోయే పాట్లను గమనించు అని సర్ది చెప్పారు. కృష్ణుడు తమ రథాన్ని కర్ణుడి వైపుకు తిప్పాడు. అది గమనించిన దుర్యోధనుడు కర్ణుడిని సమీపించి ఇలా అన్నాడు: కర్ణ, కుడి ఎడమలుగా భీమ, సాత్యకులను పార్శ్వరక్షకులుగా, చిచ్చరపిడుగులైన ఉత్తమోజయుధామన్యులను చక్రరక్షకులుగా, పురోభాగాన కృష్ణుడిని సారథిగా నిలుపుకున్న ఆ అర్జునుడు సైంధవుడి వైపుకే వెళుతున్నాడు. ఈ పగలు నాల్గవ ఝాములో సగం పైగా గడిచిపోయింది. సూర్యాస్తమయానికి తక్కువ సమయం ఉంది. ఈ కొద్దిసేపు మేము మా బావాయిన జయద్రథుడిని కాపాడుకున్నామంటే మనం గెలిచినట్లే. ప్రతిజ్ఞాభంగమైతే ఆ కుంతి కొడుకు అగ్ని ప్రవేశం చేసి తీరతాడు. అర్జునుడు మరణిస్తే ధర్మరాజాదులు ఆత్మహత్య చేసుకుంటారు. అంతటితో యుద్ధం ముగిసినట్లే. విజయం మనదే అవుతుంది. అందువల్ల దుర్యోధనుడి మాటలకు కర్ణుడు అంగీకరించాడు. కవడితో కయ్యానికి తన కార్ముకాన్ని ఒక్కసారి సరిచూసుకున్నాడు. చెప్పుకోదగ్గ యుద్ధం చేశారు కర్ణార్జునులు. అర్జునుడు కర్ణుడిపై 100 బాణాలు సంధించాడు. ఆవేశానికి లోనైన రాధేయుడు కౌంతేయుడిపై 500 బాణాలు వర్షించాడు. మండిపడ్డ అర్జునుడు కర్ణుడి ధనుస్సును ఛేదించి 9 బాణాలతో అతని రొమ్మును గాయపరిచాడు. అనంతరం అత్యంత ప్రమాదకరమైన అర్ధచంద్రాకార బాణాన్ని ప్రయోగించాడు. కాని ఆ బాణాన్ని అశ్వత్థామ మధ్యలోనే ఖండించి ఆ రోజున రెండవసారి కర్ణుడి ప్రాణాలు కాపాడాడు. కర్ణుడు వెంటనే బంగారపు విల్లు ఎత్తి పదునైన ఇనుప బాణాలతో పార్థుణ్ణి గాయపరిచాడు. కాని నొచ్చుకున్న ఫల్గునుడు విపరీతమైన శరాలను కర్ణుడిపై వర్షించగా అతి స్వల్ప కాలంలోనే కర్ణుడు బలహీనుడైపోయాడు. అతని రథం ప్రక్కకు తొలగించబడింది. అదే సమయంలో వృషసేన, కృపాచార్యులు అర్జునుడిని అతి చాకచక్యంగా నిలువరించారు. ధృతరాష్ట్ర మహారాజా, కాలం చెల్లినవాడు తనకు తానే మృత్యువును సమీపిస్తాడు అని పెద్దలు అన్నారు. అది నీ అల్లుడి విషయంలో అక్షరాలా నిజమైంది. వృషసేన, కృపాచార్యులు అర్జునుడిని నిలువరించగానే సైంధవుడు వెనక నుంచి ప్రత్యక్షమై అర్జునుపై బాణాల వర్షం కురిపించాడు. ఇదే సమయంలో శల్య, అశ్వత్థాములు కూడా వారితో కలిశారు. సైంధవుడు కంటపడగానే అర్జునుడు మరింత ఉత్సాహంతో కౌరవసేనను చీల్చివేశాడు. సూర్యుడు అస్తమయానికి సమీపిస్తున్నాడు. ఈ ధైర్యంతో సైంధవుడు పారిపోకుండా అర్జునుడితో తలపడ్డాడు. కాని ఆ క్షణంలోనే అర్జునుడు ఒకే బాణంతో సైంధవుడి వరాహ ధ్వజాన్ని, అతని సారథి శిరస్సుని నేలరాల్చేశాడు. దుర్యోధనుడు షాక్లోకి వెళ్లిపోయాడు. వెంటనే తన వీరులందరినీ అర్జునుడిపై విరుచుకుపడమని ఆజ్ఞాపించాడు. మొత్తం కౌరవసేన కట్టుకట్టుకుని వచ్చి అర్జునుడి నుండి సైంధవుడికి దూరాన్ని పెంచే ప్రయత్నం చేసింది. వివిధ ఆయుధాలతో అర్జునుడిపై దాడి చేశారు. సూర్యుడు పడమటకు వాలుతున్నాడు. రేపటి యుద్ధం మరింత రక్తపాతం మిగిల్చేలా ఉంది.
పశ్చిమ దిశను చూశాడు కృష్ణుడు. సమయాన్ని గమనించి అర్జునువైపు తిరిగి, బావా, ప్రొద్దు గుంకిపోతోంది. వీళ్లందరితో యుద్ధం చేస్తూ కూర్చుంటే పుణ్యకాలం గడిచిపోతుంది. నీ ప్రతిజ్ఞ చెడిపోతుంది. నాకిప్పుడు ఒకే ఒక్క ఆలోచన వస్తోంది. నేను నా మాయతో సూర్యమండలాన్ని కప్పి చీకటి సృష్టిస్తాను. సూర్యుడు కనపడకుండా చేస్తాను. దానినే సూర్యాస్తమయంగా భ్రమించి కౌరవులు స్వేచ్ఛగా సంచరిస్తారు. నీ ప్రతిజ్ఞ భంగం జరిగిందని ఆనందిస్తారు. వాళ్లంతా ఆ హడావిడిలో ఉండగా నీ పని నువ్వు కానిచెయ్యి. ఏమంటావ్ అని అడిగాడు. అర్జునుడు అయోమయానికి గురయ్యాడు. అది వీరత్వం కాదేమో అని గొణికాడు. నవ్వాడు కృష్ణుడు. తగినంత వ్యవధి లేకుండా తగుదునమ్మా అని ప్రతిజ్ఞ చేశావు. అయినా నీ ప్రతిజ్ఞ రీత్యా సైంధవుడి శిరస్సును ఖండిస్తానన్నావేగాని ఏ విధంగా చేస్తానని చెప్పలేదుగా. నా బలం కొరగాకుండా పోయినట్లేనా అని చింతిస్తూ నీ ఇష్టమే అన్నాడు పార్థుడు. ఆ మాటను ఆలస్యం చేయకుండా కృష్ణుడు తన మాయను కల్పించాడు. సూర్యమండలం కప్పబడి ఆహవరంగం మొత్తం మసక చీకట్లతో నిండిపోయింది. ఇక చూడండి కౌరవుల ఆనందం అయిపోయింది. అర్జునుడికి సమయభంగం అయిపోయింది. ప్రతిజ్ఞ ప్రకారం ఇప్పుడు అతడు అగ్నిలో దూకి ప్రాణత్యాగం చేయాలి అంటూ సంబరపడిపోయారు. సూర్యాస్తమయం అయిపోయిందని ధైర్యం తెచ్చుకున్నాడు సైంధవుడు. తలెత్తి పశ్చిమ దిశను చూస్తూ అద్భుతమైన సూర్యాస్తమయ దృశ్యాన్ని వీక్షించేందుకు సిద్ధమయ్యాడు. అదే క్షణంలో కృష్ణుడు గమనించాడు. వెంటనే విజయుడిని చూపిస్తూ, అదుగో జయద్రథుడు, అదిగో వాడి తల, కొట్టెయ్యి అని గర్జించాడు. కృష్ణుడు ఆదేశించడమే ఆలస్యం, అర్జునుడు తన శైవ శిలీముఖానించి ఒక విశిఖాన్ని తీశాడు. బాణాన్ని వింటికి తొడిగాడు. నారిని ఆకర్ణాంతం లాగాడు. బాణం గురిపెట్టి తాగినట్లే తాగింది. సైంధవుడి తల ఆకాశానికి ఎగిరిపోయింది. అదే క్షణంలో కృష్ణుడు తన మాయను తొలగించాడు. మళ్లీ సూర్యుడు ప్రత్యక్షమయ్యాడు. కౌరవులు ఉన్మాదంగా అరిచారు. అన్యాయం, అన్యాయం అంటూ అర్జునుపై విరుచుకుపడ్డారు. పరమార్థం, సమయాన్ని సరిగ్గా వినియోగించుకున్న జ్ఞాని విజయం సాధిస్తాడు. అర్జున, కృష్ణుడు కంగారుగా పిలిచాడు. సైంధవుడి తల క్రింద పడనివ్వకు, అది చాలా ప్రమాదకరం. కృష్ణుడి మాట విన్న అర్జునుడు యుద్ధం చేస్తూనే ఆ తలను గాల్లో బంతిలా ఎగురవేస్తూ నిలబెట్టాడు. కొంతసేపటి తర్వాత, ఇంకెంతసేపు ఆడించాలి బావా అని అడిగాడు అర్జునుడు. చెబుతా అని కృష్ణుడు చెప్పసాగాడు. ఈ జయద్రథుడి తల నేలకు పడితే వాడిని తల నెవడు పడేస్తాడో వాడి తల 100 ముక్కలవుతుందనే శాపం ఉంది. ఆ శాపం వృద్ధక్షత్రుడు జయద్రథుడి తండ్రి పెట్టాడు. అతను తపస్సు చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ తలను నేరుగా అతని ఒడిలో పడేలా కొట్టు. తపస్సులో ఉన్న అతను రక్తపంకిలమైన తన కుమారుడి తలను చూసి కంగారుపడి భూమికి నెట్టేస్తాడు. అప్పుడు అతనికే తన శాపం తగిలి అతని తల 100 ముక్కలవుతుంది. లేదంటే తపోశక్తితో అతను నిన్ను నన్ను నాశనం చేసేస్తాడు అర్జునుడు క్షణం కూడా ఆలస్యం చేయలేదు. పాశుపతాస్త్రాన్ని తీశాడు. శత్రువుల కంటే వేగంగా తన ధనుస్సు రక్కాడు. విశిష్టమైన బాణాన్ని విడిచాడు. బాణం జయద్రథుడి తలని సమంత పంచకం వైపు విసిరింది. వృద్ధక్షత్రుడు తన ఒడిలో ఉన్న తలను చూసి భయంతో నేలకు నెట్టేశాడు. అదే క్షణంలో అతనికే తన శాపం తగిలి తన తల 100 ముక్కలైంది. అర్జునుడి ప్రతిజ్ఞ నెరవేరింది. భీముడు సింహనాదం చేశాడు. ధర్మరాజు ఆ శబ్దం విని మహానందం పొందాడు. పాండవ సైన్యాలు అర్జునుడి అస్త్రవిద్యా నైపుణ్యాన్ని చూసి అబ్బురపడ్డాయి. కృష్ణుడు వ్యూహం బయటకు రథాన్ని తీసుకొచ్చాడు. విజయోత్సాహంతో కౌరవుల ఎదుట అర్జునుడు నిలిచాడు. యుధిష్ఠిరుడు కౌగిలించుకున్నాడు. కృష్ణుడి పొగడ్తల మధ్య అర్జునుడు నిశ్చలంగా వినిపించాడు. కృష్ణ, మా గొప్పతనం ఏమీ లేదు, అంతా నీ చలవ మాత్రమే. నీ చెలిమే మా బలం, మా విజయానికి కారణం. అన్నదమ్ములంతా కృష్ణుడి ముందు చేతులు జోడించారు. పాండవుల సైన్యం మహోత్సాహంతో ఉల్లాసించింది. కౌరవ సైన్యం నిశ్శబ్దంగా, చలనరహితంగా నిలిచిపోయింది. ధర్మయుద్ధంలో జయం ఎల్లప్పుడూ ధర్మవంతులదే. సైంధవుడి మరణంతో దుర్యోధనుడు ఆగ్రహంతో చిందులు తొక్కాడు. ద్రోణ, నువ్వు ఏం చేస్తున్నావు? అర్జునుడు మా 7 అక్షౌహిణి సైన్యాన్ని నాశనం చేశాడు. భీముడు నా తమ్ముళ్లను, సాత్యకి భూరిశ్రవుణ్ణి, అర్జునుడు ప్రతిజ్ఞ ప్రకారం జయద్రథుడిని, యుద్ధం తెలియని వృద్ధక్షత్రుడిని కూడా చంపేశాడు. ఇది నా రాజ్యానికి అంతం అని కోపంతో ద్రోణుడిని నిలదీశాడు. ద్రోణుడు సంయమనంతో చెప్పాడు, నాకింకా ఓరంగులున్నాయి. పాంచాల సేనను నాశనం చేసిన తర్వాతే నా కవచం వదులుతాను అని శంఖం పూరించాడు. సూర్యాస్తమయమైనా యుద్ధం ఆగలేదు. కాగడాలు వెలిగించుకుని మరీ యుద్ధం సాగింది. రోషంతో రగిలిపోయిన ద్రోణాచార్యుడు పాంచాల సైన్యాన్ని చీల్చి ధృష్టద్యుమ్నుడి కొడుకులను, కేకయులను, శిబిని హతమార్చాడు. భీముడు కళింగరాజు కుమారుడిని త్రొక్కి చంపేశాడు. కర్ణుడి తమ్ముళ్లైన ధ్రువుడిని, జయారాతుడిని చిత్రాతిచిత్రంగా హతమార్చాడు. ఆ రాత్రి భీముడి భీకర రూపాన్ని చూసి అందరూ భయభ్రాంతులకు గురయ్యారు. అశ్వత్థామ రాత్రిపూట ఒక అక్షౌహిణి పాండవ సైన్యాన్ని వధించాడు. పాంచాల రాకుమారులను, కుంతి భోజుడి కుమారులను నరికి పోగులు పెట్టాడు. సాత్యకి సోమదత్తుణ్ణి చంపేశాడు. ఆ రాత్రే కర్ణుడు సహదేవుతో ఢీకొని అతడిని చావగొట్టాడు. కాని ప్రాణాలతో వదిలేశాడు. ఓరీ పాండవ, తాహతుకు మించిన వారితో యుద్ధం చేయకు, పోయి ఆవుల్ని మేపుకో అని ఉద్దేశపూర్వకంగా అవమానించాడు. అశ్వత్థామ అంజనపర్వుణ్ణి చంపేసి ఘటోత్కచుడు కోపంతో యుద్ధానికి రావడంతో ధృష్టద్యుమ్నుడు అతడిని యుద్ధభూమి నుండి తప్పించాడు. ఈ వార్త విన్న ధర్మరాజు, భీముడు, సాత్యకి తిరిగి యుద్ధానికి వచ్చారు. భీముడు కురువృద్ధుడైన బాహ్లికుడిని యుద్ధరంగంలో బలిచేశాడు. కర్ణుడు అర్జునుతో యుద్ధానికి భయపడి కృపాచార్యుడి రథంలో తలదాచుకున్నాడు. ఆ రాత్రి ద్రోణాచార్యుడు, అశ్వత్థామ మాత్రమే అనితర సాధ్యమైన పరాక్రమాన్ని ప్రదర్శించారు. భీముడు అంబష్ట, శిబి, వంగ సైన్యాలను అర్జునుడు మద్రక, కర్ణాట సేనను నాశనం చేసేశాడు. నకులుడు శకునిని మూర్ఛపోయేలా చేశాడు. కర్ణుడు ద్రుమసేనుడిని హతమార్చాడు. అర్జునుడి దెబ్బకు ముందుగా పారిపోయిన కర్ణుడు ఆ తర్వాత ధాటిగా పోరాడాడు. కర్ణుడు, ద్రోణుడు కలిసి పాండవ సైన్యాలను విచ్ఛిన్నం చేశారు. ధర్మరాజు ఈ దృష్ట్యా అర్జునుని సమీపించి కర్ణుడిని అడ్డుకో అని ఆదేశించాడు. అర్జునుడు కృష్ణుడిని తన రథాన్ని కర్ణుడివైపు మళ్లించమని చెప్పాడు. కాని కృష్ణుడు అలా చేయలేదు. ఈ రాత్రి సమయంలో కర్ణుడు తీవ్రంగా విజృంభిస్తున్నాడు. ఉదయం నుండి తెరపిలేని యుద్ధం సాగుతోందని గమనించిన కృష్ణుడు అర్జునుని సమీపించి తెలివైన సలహా ఇచ్చాడు. పార్థ, నువ్వు అలసిపోయావు. కాని రాత్రి వేళ రాక్షసులకు బలమెక్కువ. మాయావిద్యలో దిట్టాయిన ఘటోత్కచుడు ఇప్పుడు కర్ణుని అడ్డుకోవచ్చు. అతడే నిలబడలేకపోతే అప్పటికీ మనిద్దరం ఉన్నాం గదా అని చెప్పాడు. ఆ సలహా అర్జునుడికి నచ్చింది. వెంటనే ఘటోత్కచుడిని పిలిచి కర్ణుని అడ్డుకోవాలి అని ఆదేశించాడు. హిడింబానందనుడు భీకర రూపంలో మారి రాధేయుడిపై విరుచుకుపడేందుకు యుద్ధభూమిలో ప్రవేశించాడు. ఆ రాత్రి యుద్ధభూమి భీకరంగా మారింది. ఘటోత్కచుడు కర్ణుడిపై విరుచుకుపడుతుండగా జటాసురుడి తమ్ముడు అలంబసుడు దుర్యోధనుడి తరపున వచ్చి కర్ణునికి సహాయంగా యుద్ధంలో ప్రవేశించాడు. కాని కొంతసేపటికి ఘటోత్కచుడు తన భయంకరమైన శక్తితో అలంబసుడి గొంతుకోసి వాడి తలకాయను దుర్యోధనుడి ముందు విసిరి, ఇదిగో నీ మిత్రుడి తల నీకివ్వడానికి వచ్చాను అని గర్జించాడు. అటునుంచి తిరిగి కర్ణుడితో యుద్ధానికి పరిగెత్తాడు. అదే సమయంలో బకాసురుడి తమ్ముడైన హలాయుధుడు కౌరవ సేనలతో వచ్చి ఘటోత్కచుడిపై విరుచుకుపడ్డాడు. ఈ దృశ్యం చూడగానే భీముడు ఉగ్రరూపం దాల్చి హలాయుధుడిని అమానుష బలంతో మట్టుబెట్టాడు. హలాయుధుడిని ఓడించిన ఘటోత్కచుడు మళ్లీ కర్ణునిపై దండయాత్ర మొదలుపెట్టాడు. అప్పుడు కర్ణుడు ఘటోత్కచుడి రథాన్ని ధ్వంసం చేసి అతని గుర్రాలను వధించాడు. అయితే రాక్షసరాజు మరింత భీకర రూపంలో మారి మాయా యుద్ధాన్ని ప్రారంభించాడు. ఆకాశంలోకి ఎగిరి దృశ్యాంతరాధానం చెంది రోకళ్లు, బండలు, ఇనప గుండులు, కుంతాలు, కత్తుల వర్షంలా కురిపించాడు. అతని అనుచర రాక్షసులు కూడా ఆకాశానికి చేరి కౌరవసేనపై అమానుషమైన ఆయుధవర్షం కురిపించారు. ఈ విధ్వంసాన్ని ఎదుర్కొనడం కర్ణుడికి అసాధ్యమైంది. అతడు కొన్ని మాయలను అటకాయించినా ఘటోత్కచుడు వరుసగా మాయా శక్తులను ప్రయోగిస్తూ మరింత భయంకరంగా మారాడు. చివరికి కర్ణుడు తన శక్తిని పూర్తిగా కోల్పోయి యుద్ధరంగంలో ఆగిపోయాడు.
రాత్రి యుద్ధభూమి భయంకరంగా మారింది. ఘటోత్కచుడు తన మాయా యుద్ధంతో కౌరవ సేనను అతలాకుతలం చేస్తుండగా భయంతో చిగురుటాకులా వణికిన కౌరవులు కర్ణుని ప్రార్థించారు. కర్ణ, నీ దగ్గర ఉన్న ఇంద్రదత్తమైన శక్తి ప్రయోగించు, లేకపోతే మేమంతా చచ్చిపోతాం. కాని కర్ణుడు ఆఖరి వరకు ఆ దివ్యాస్త్రాన్ని వాడకూడదనే భావించాడు. అయితే అప్పటికే ఘటోత్కచుడు ఉగ్రరూపం దాల్చి భారీ గదను తిప్పి కర్ణుడి రథం మీదకు విసిరాడు. కర్ణుడు చాకచక్యంగా రథం దిగినా ఆ గద ధమాల్ అంటూ రథాన్ని నువ్విపారేసింది. సారథి, గుర్రాలు శవాలుగా మారిపోయారు. కర్ణుడు నేలమీద నిలబడగానే అతన్ని అంతమొందించేందుకు ఘటోత్కచుడు దూసుకొచ్చాడు. ఇప్పుడు శక్తిని వదలక తప్పదని కర్ణుడు నిర్ణయించుకున్నాడు. తన దగ్గర దాచుకున్న ఆఖరి ఆయుధాన్ని, ఇంద్రదత్తమైన శక్తిని తీసి భీకరమైన శబ్దంతో 1000 గంటల మ్రోగుడుతో అగ్నివర్ణంగా ప్రకాశిస్తూ ఘటోత్కచుడిని లక్ష్యంగా ప్రయోగించాడు. ఆ దివ్యాస్త్రం మృత్యుహాసంతో ముందుకు దూసుకెళ్లింది. భయంతో వెనక్కి తప్పుకోవాలని ప్రయత్నించినా ఘటోత్కచుడికి ఆ అవకాశం కూడా లేకపోయింది. శక్తి అతని మాయా బంధాలను చెదరగొట్టి రొమ్ములోకి దూసుకుపోయి వెన్నుగుండా బయటకు దూకి ఆకాశంలో అదృశ్యమైంది. భీకరమైన శబ్దంతో గగనతలంలో తేలియాడుతున్న ఘటోత్కచుడు ఒక్కసారిగా నేలమీద కూలిపోయాడు. వికృతమైన ముఖంతో సంజయుడు చెప్పిన మాటలు విని హూ అంటూ ఆదోరకంగా నిట్టూర్చాడు ధృతరాష్ట్రుడు. ఆశ్చర్యంతో వెంటనే ప్రశ్నించాడు, అటువంటి గొప్ప ఆయుధాన్ని దగ్గర పెట్టుకుని కర్ణుడిన్నాళ్లు ఏమి చేస్తున్నాడు? ఇన్నిసార్లు అర్జునుతో యుద్ధం చేశాడు కదా, ఏదో యుద్ధంలో చటుక్కున ఆ శక్తిని ప్రయోగించి పాండవ మధ్యముడిని చంపేసి ఉంటే ఈ పీడ పోయేది. పోని మీలాంటి వాళ్లు ఎవరైనా జ్ఞాపకం చేసినా బాగుండేది. ధృతరాష్ట్రుడి ఆగ్రహం గమనించిన సంజయుడు చిరునవ్వు నవ్వాడు. ఆంబికేయ, ఒక రోజేమిటి, ప్రతిరోజూ రాత్రి సమావేశంలో ఆ శక్తి గురించి మాట్లాడుకుంటూనే ఉన్నాం. రేపు ఆ శక్తిని ప్రయోగించేస్తాను అని కర్ణుడు అంటూనే ఉన్నాడు. కాని మరి అదేం చిత్రమోగాని ఏ రోజుకారోజే ఆ శక్తి సంగతిని కర్ణుడు మర్చిపోతున్నాడు. దుర్యోధనాదులు కూడా మర్చిపోయారు. అయితే రాత్రి సమావేశ సమయం కాగానే అందరికీ మళ్లీ ఆ శక్తి గుర్తొచ్చింది. అప్పుడు ప్రయోగించబడింది. ధృతరాష్ట్రుడు తృప్తిపడలేదు. అర్జునుడినే చంపేయాల్సింది, పొరబాటు చేశారు అని సనుక్కుంటూ కాసేపు మౌనంగా ఉన్నాడు. అనంతరం ఘటోత్కచుడి మరణానంతరం ఎవరు ఎలా స్పందించారో, ఏ ఏ విశేషాలు జరిగాయో చెప్పమని సంజయుడిని ఆదేశించాడు.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.